పాడి పశువు మేతకెళ్ళినప్పుడు మేత మీద సూక్ష్మజీవులు, క్రిములు గుడ్లు పెట్టి ఉంటాయి. దాంతోపాటు మనము కుడితి నీళ్ళు అన్నిటిని తాగిస్తాం. దాంతో ఉన్నటువంటి సూక్ష్మజీవులు, క్రిములు, మట్టి అన్నీ కూడా పశువు కడుపులో చేరి ఒక రకమైన ఏలిక పాములు, నట్టలు తయారవుతుంది. ఇవన్నీ పశువు శరీరంలో ఎక్కువ ఉండడం వల్ల మనం పెట్టిన మేతలో 10% ఆ ఏలిక పాములు, నట్టలు తింటాయి. ప్లస్ పశువు ఆరోగ్యం రోజు రోజుకి క్షీణిస్తుంది. తినిన మేతకి సరిపడినంత పాల దిగుబడి రాదు. ఒకవేళ ఆ పాల దిగుబడి వచ్చినా కానీ పాలలో నాణ్యత లోపించడం జరుగుతుంది. మరియు పశువు కంట్లో నీళ్లు కారడం, ఇవన్నీటువంటి లక్షణాలన్నీ కనపడతాయండి. మనం ఇంట్లో ఎలా అయితే చంటి పిల్లలకి ప్రతి 6 నెలలకు ఒకసారి ఏలిక పాముల మందు వేస్తామో, అదే విధంగా మనం ప్రతి ఆవుకు కానీ గేదెకి కానీ మనం 6 నెలలకు ఒకసారి ఖచ్చితంగా డీవార్మింగ్ ట్యాబ్లెట్ని మనం యూస్ చేయాలండి. ఇది ఐవర్మెక్షన్ కాంబినేషన్తో మనం ఈ ట్యాబ్లెట్ని తయారు చేయడం జరిగింది. ఇది ఏమంటే కడుపు లోపల ఉన్నటువంటి ఏలిక పాములు, నట్టలు, పురుగులు అన్నీ నశిస్తూ శరీరం పైన ఉన్నటువంటి పిడుదులు, గోమారిని కూడా 15 రోజుల పాటు రాలిపోయే విధంగా ఈ ట్యాబ్లెట్ ప్రభావితం చేస్తుంది. ఇది ఏమంటే పూర్తిగా ప్రెగ్నెన్సీ సేఫ్.